మకర రాశి. ఈ మకర రాశి వారికి ఈ వారం ఆత్మస్థైర్యం అత్యద్భుతంగా ఉంటుంది. అంటే ఈ మకర రాశి అంటే మరి డిసెంబర్ పదిహేడు టు డిసెంబర్ ఇరవై మూడు గ్రహాల యొక్క పరిస్థితులను అనుసరించి మనం ఈ వార ఫలాలు తెలుసుకున్నాం. దీంట్లో చంద్రుడు మకర రాశి వారికి జన్మ, ద్వితీయ, తృతీయ, చతుర్థ స్థానాల్లో ఉన్నాయి. అయితే అసంతృప్తి, చికాకు, శ్రమ, ఆర్థిక ఇబ్బందులు అవి తప్పవు. అయితే మానసికమైన ప్రశాంత వాతావరణంగా కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా కొంతవరకు విజయాన్ని సాధించగలుగుతారు. వార ప్రారంభంలో సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. మంగళ బుధవారాలు సామాన్యంగా ఉన్నప్పటికీ గురువారం నుండి అనుకూలంగా ఉన్నది. శనివారం నాడు మళ్ళా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. అయితే ఈ రాశి వారికి మనం చూసినట్లయితే గ్రహాల్లో వ్యయంలో రవి, అంటే రవి వల్ల అనవసరమైన గొడవలు వెళ్ళకండి. కోర్టు వ్యవహారాలు పెద్దగా అనుకూలించే అవకాశం లేదు. విద్యార్థులు గణపతిని బాగా పూజించాలి. మహిళలు కూడా నిదానంగా ఉండాలి. వృత్తులు చేసేటువంటి వారికి ఆర్థిక సర్దుబాట్లు ఈ వారం లభిస్తాయి. వ్యాపార పరంగా చూసినట్లయితే సామాన్యమైన వ్యాపారమే నడిచే పరిస్థితులు ఉన్నాయి. అంటే గృహోపకరణాలు, జనరల్ కిరాణా, మెడికల్, ఫ్యాన్సీ, లోహ, యంత్ర, వాహన ఏదేమనివ్వండి మనకి మిశ్రమైనటువంటి ఫలితాలు కనపడుతున్నాయి. అంటే వార ప్రారంభం బాగుంటుంది. మళ్ళా గురు శుక్రవారాలు వ్యాపారాత్మక ఆర్థిక లావాదేవీలు అనుకూలిస్తాయి. ఏదైనా ఈ రాశి వారికి గ్రహాలన్నీ మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి కాబట్టి నవగ్రహ ప్రదక్షిణ చేయడం చాలా మంచిది. రోజు నవగ్రహ శ్లోకాలను పఠించండి. శనివారం నియమం పాటించండి. మరి సంఖ్యల్లో ఎనిమిది నెంబరు ఉపయోగించండి. రంగుల్లో లైట్ బ్లూ కలర్ ధరించండి. నవగ్రహ ప్రదక్షిణ, నవగ్రహారాధన చేయడం ద్వారా మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. పాజిటివ్ వైబ్రేషన్స్ అంటే ఏ విషయం కూడా నెగిటివ్గా ఆలోచించండి, ఆలోచించకండి. ప్రతి విషయాన్ని కూడా నేను సాధిస్తాను, చెయ్యగలను అనే ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. తప్పకుండా విజయం సాధించగలుగుతారు. అదేవిధంగా ఆరోగ్యం కూడా తప్పనిసరిగా మెరుగవుతుంది. స్వస్తి. మరి ఈ కార్యక్రమాన్ని పది మందికి అందించడం కోసం ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ కాని వారు యూట్యూబ్ ఛానల్ ఇటుపైన తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని మంచి వీడియోలు మీకు మేము అందించగలుగుతాం. స్వస్తి.